Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సో అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? సో అందరూ నా ఛానల్ సపోర్ట్ చేయండి. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను, జనరల్ love reading అనమాట. So collective love reading. So ఎవరైనా సరే చూడొచ్చు ఈ వీడియో, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. No contact or separation, long distance, wife and husband, kids, lovers, so total family members ఎవరైనా సరే ఈ వీడియో అనేది చూడొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మిమ్మల్ని అసలు ఎవరు అబ్జర్వ్ చేస్తున్నారు ప్రతిక్షణ, అసలు మిమ్మల్ని ఎవరు స్పై చేస్తున్నారు, సో ఎవరైనా మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అనేటటువంటి వీడియో నేను చేయబోతున్నాను. సో అంటే మనల్ని ఇష్టపడే వాళ్ళైనా సరే ఎవరైనా సరే మన గురించి ఆలోచిస్తుంటారు కదా, సో ఎవరు మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారు, ఎక్కువగా ఎవరు మిమ్మల్ని స్పై చేస్తున్నారు అనేది మనం ఈరోజు వీడియోలో మనం చూద్దాం, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేసి ఉంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు, ఓకేనా? సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. సో 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేవి వర్కౌట్ అవుతాయి. ఎవరికైనా సరే ఫైనాన్షియల్గా డబ్బు రావాలి, ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండట్లేదు, ఓకేనా? సో ఫైనాన్షియల్గా నేను డెవలప్ కావాలి. సో కొంతమందికి మనీ వస్తుంది కానీ నిలబడదు. సో ఆ మనీ నిలబడాలన్నా కూడా నా దగ్గర రెమెడీస్ ఉన్నాయి, నేను చెప్తాను, ఓకేనా? ఓకే, సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్కి సంబంధించినవి కాకుండా job or career or business, ఒక ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు అడగవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. Two of Cups, Strength, the Magician, Judgment, King of Pentacles, Ace of Pentacles, Eight of Swords, Queen of Cups. So Five of Cups, Hanged man. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా మనం క్లారిఫై చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారండి. కానీ మీ పర్సన్ ఇప్పుడు బేషరతుగా మిమ్మల్ని లవ్ చేస్తున్నారు. మీ ఇద్దరికి డివైన్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. సో మీ ఇద్దరిది కూడా ఒక సోల్మేట్ కనెక్షనే. సో ఇక్కడ ఏంటంటే మీరు హై ఎనర్జీలో ఉండి మీ ఎనర్జీస్ ఇవ్వట్లేదు ఇక్కడ. సో మీరు ఇప్పుడు అంటే మీ పర్సనల్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మీ పార్ట్నర్కి తెలియట్లేదు. మీరు మీ ఎనర్జీస్ ఏమీ అందట్లేదు. సైలెంట్ మోడ్లోకి వెళ్ళిపోయారు మీరు. అంటే మీ లైఫ్లో అసలు అంటే ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు అసలు అంటే మీ లైఫ్లో అసలు ఏం జరుగుతుందో కూడా బయటికి తెలియట్లేదు. మీ పార్ట్నర్కి ఏం అర్థం కావట్లేదు. మీరు ఏం చేస్తున్నారు అనేది కూడా వీళ్ళకి తెలియట్లేదు. అసలు మీరు మెసేజ్ పెట్టినా కూడా రిప్లై ఇవ్వట్లేదు. అంటే మీలో అంటే మీరు స్పిరిచువల్గా వెళ్తున్న ప్లేసెస్, మీరు అంటే మీరు కొంచెము డివైన్ ప్లే చేయడము, గుళ్ళు తిరగడము, స్పిరిచువల్గా ఉంటున్నారు అనేది కూడా కనిపిస్తుంది. సో దానికి సంబంధించి సో తను వేరే ఐడి నుంచి కూడా మిమ్మల్ని గమనిస్తున్నారు. ఒక ఫేక్ ఐడి నుంచి, ఒక వేరే ఐడి నుంచి మిమ్మల్ని బాగా గమనిస్తున్నారు. మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు. సో తను మిమ్మల్ని చూడట్లేదని మాత్రం అనుకోవద్దు. డెఫినెట్గా తను అయితే మిమ్మల్ని ప్రతి క్షణం అయితే మిమ్మల్ని గమనిస్తున్నారు. So someone is thinking about you, someone is spying about you ఇక్కడ డెఫినెట్లీ. సో తను మిమ్మల్ని చూడట్లేదు, తను వచ్చేసి అంటే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను మిమ్మల్ని చూడట్లేదు అని మాత్రం అనుకోవద్దు. అది మీ పార్ట్నరే కావచ్చు, అంటే మీ లవ్డ్ వన్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో తను మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నారు డెఫినెట్గా. సో మీరు ఉంటే వాళ్ళు చాలా స్ట్రెంగ్త్ ఫీల్ అవుతారు నిజం చెప్పాలంటే. సో మీరుంటే వాళ్ళు చాలా ధైర్యంగా ఫీల్ అవుతారు. అంటే ఒక 1000 ఏనుగుల బలం ఉంటే ఎలా ఉంటుందో అలా ఫీల్ అవుతారు అనమాట. సో అంటే మీరు చాలా దాన్ని ఏమంటారు, నిగూఢంగా ఉంటున్నారు అనమాట. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది, ఇంత స్టేబుల్గా ఉంటారు, ఇంత స్ట్రెంగ్త్గా ఉంటారు, ఇంత గ్రౌండెడ్గా ఉంటారు అనేది తను ఏ రోజు కూడా మీరు ఇంత గ్రౌండెడ్గా ఉంటారనేది మాత్రం తను తన లైఫ్ తను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. తనకు మీరు ఎందుకు పదే పదే గుర్తొస్తున్నారంటే ఇక్కడ ఒకటి మాత్రం చెప్పాలి, పాస్ట్లో అంటే పాస్ట్లో ఏదో ఒక సంఘటనకు సంబంధించి పాస్ట్లో మీ పర్సన్ మీతో సస్పీషియస్గా ఉన్నప్పుడు మీరు కన్ఫ్యూజన్లో లేరా, అంటే ఏం జరుగుతుంది, ఎందుకు తను ఆన్లైన్లో ఉండి కూడా, ఇక్కడ చూడండి మెజిషియన్ కార్డు, తను ఆన్లైన్లో ఉండి కూడా ఎందుకు తను మీతో మాట్లాడట్లేదు, ఎందుకు తను మెసేజ్ చేస్తే దాన్ని 10 గంటల తర్వాత ఎప్పుడో చూసి ఆ ఊ అని ఎప్పుడో మెసేజ్ పెడుతున్నారు. సో ఏదేమైనా కూడా మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని మీ గురించి అయితే మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఇంతకుముందులాగా లేరు. కన్ఫ్యూజన్లో మీ మైండ్లో తెగ ఆలోచించారు కదా, సో సేమ్ అలాగే అంతకంటే 100 రెట్ల ఆలోచన, 100 రెట్ల బాధ, భయం, దాన్ని ఏమంటారు, ఆందోళన, ఒక క్యూరియాసిటీ. అందువల్ల ఎక్కువగా నిద్రపోకుండా మరి నిద్ర పట్టట్లేదు, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది మీ లైఫ్లో అని. ఇది ఒక టైప్ ఆఫ్ మైండ్ స్ట్రగుల్ అవుతుంది అనమాట మీ పార్ట్నర్కి. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఏం చేస్తున్నారు అనేటటువంటిది బాగా ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు వీళ్ళు. అది. సో మీరు ఆలోచించినప్పుడు, మీరు ఆన్లైన్లో ఉన్నప్పుడు కానీ, మీరు మాట్లాడినప్పుడు కానీ వీళ్ళు అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు మీకు, మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు. సో ఇప్పుడు సేమ్ దానికి 100 రెట్లు ఎక్కువగా మీ పార్ట్నర్ మీ గురించి ఆలోచించేలాగా, మీ యొక్క సైలెంట్ బిహేవియర్ మీ గురించి 100 రెట్లు ఆలోచించేలాగా చేస్తుంది అనమాట అది. సో అదన్నమాట. సో అందుకంటే అంటే మీరు చాలా దాస్తున్నారు, అంటే అవి పెడుతున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు దాస్తున్నారు. మీరు మీకు ఎమోషన్స్ ఉన్నా కూడా దాస్తున్నారు. అంటే మీరు ఏంటంటే మీకు మీ పార్ట్నర్ మీద, అంటే మీ పార్ట్నర్ అయినా సరే, మిమ్మల్ని అదర్ పర్సన్, మీరు ఇష్టపడే పర్సన్ అయినా సరే, మీకు కూడా ఎమోషన్స్ ఉన్నాయి కానీ మీరు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. ఎక్స్ప్రెస్ చేయట్లేదు అన్న ఫీలింగ్స్ తనకి, అండ్ మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. మీరు అసలు అర్థం కావట్లేదు మీ పర్సన్కి, అట్లాంటి సైలెంట్ బిహేవియర్లో ఉన్నారు మీరు. సో అది మాత్రం కనిపిస్తుంది. అంటే మీ ఎనర్జీ ఓవరాల్గా ఏంటంటే మీ ఎనర్జీ ఆ పర్సన్కి ఇవ్వట్లేదు. మిమ్మల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం, మీరు అర్థం కావట్లేదు తనకి ఇప్పుడు, చాలా కష్టంగా ఉంది. ఒకవేళ డైరెక్ట్గా వచ్చి అడిగే దమ్ము ధైర్యం కూడా సో మీ పార్ట్నర్కి లేదు ఇక్కడ. సో అదే కొంతమంది పార్ట్నర్స్ ఇక్కడ మనీ మేకింగ్లో కూడా ఫోకస్గా ఉన్నారు. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు ఇక్కడ. సో మళ్ళీ చెప్తున్నాను నేను అందరికీ కూడా, మీరు ఈ వీడియో చూసే టైంలో సో మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ని ఇమాజిన్ చేసుకోండి, ఊహించుకోండి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తెలిసినా కూడా మీరు ఇమాజిన్ చేసుకోండి, ఓకేనా? అది. సో వీడియో, సో ఈ రీడింగ్ అనేది చాలా బాగా కనెక్ట్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీ పార్ట్నరు కొంతమంది నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నారు, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. ఒకవేళ డైరెక్ట్గా వచ్చి అడిగే దమ్ము ధైర్యం రెండూ లేవు. ఈ పర్సన్ మెంటల్ కండిషన్ బాగాలేదు, ఈ పర్సన్ హెల్త్ ఇష్యూస్ కూడా, హెడేక్, బీపీ, మెంటల్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారు ఈ పర్సన్. మీరు అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు వచ్చేసి ఇప్పుడు మీ పార్ట్నర్ మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని ఉన్నారు అంటే, కానీ ఇప్పుడు మీరు తనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారన్నమాట. మీరు తన ఆఫర్ ఇచ్చినా కూడా తీసుకునే సిచ్యువేషన్లో లేరు. మీరు తనను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు. సో వాళ్ళ లైఫ్ స్టైల్ని చేంజ్ చేశారు. అర్థమయ్యి అర్థం కాకుండా ఆ కొన్ని ఎక్స్ప్రెస్ చేసి ఇండైరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేయకుండా సైలెంట్గా ఉండడం, పాస్ట్లో మళ్ళీ అంటే 10% చేస్తే మీరు 100% చేస్తున్నారు ఇప్పుడు మీరు. అందుకే తనకు మెంటల్ లేస్తుంది, నిద్ర పట్టక. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ మీద క్యూరియాసిటీ పెరుగుతుందో ఆటోమేటిక్గా మన ఎనర్జీస్ వాళ్ళ మీదకి వెళ్ళిపోతాయి కదా. సో అదే మీ విషయంలో జరుగుతుంది ఇక్కడ. సో ఓవరాల్గా ఏంటంటే మీ ఎనర్జీస్ అందకపోవడం వల్ల, మీరు ఏం చేస్తున్నారో తెలియకపోవడం వల్ల స్టక్ ఎనర్జీలో ఉండిపోయారు. అంటే ఇక్కడ టోటల్గా చూడండి, తను ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నరు వాళ్ళు టోటల్గా స్టక్ అయిపోయారు. సో ఒక బందీ అయిపోయారు. మీరు మీ ఫ్యామిలీతో వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్ అన్నమాట. మీరు ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్. సో మీ ఫ్యామిలీ తోటి చాలా లగ్జరియస్గా, అంటే మీ కోరికలు ఏదైతే ఉన్నాయో, మీ డిజైర్స్, సో మీ విషెస్ అన్నీ ఫుల్ఫిల్ చేసుకుంటూ మీ ఫ్యామిలీతో కంఫర్ట్ జోన్లో ఉన్నారు, మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు అనేది తనకు గుర్తొచ్చినప్పుడల్లా ఈ రిలేషన్షిప్ని ఎండ్ చేసేసారు, నాన్ స్టాప్గా ఎండ్ చేసేసారు అని చెప్పేసి నాన్ స్టాప్గా ఆలోచిస్తున్నారు. అంటే మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీరు తన నుంచి వెళ్ళిపోయారు, ఈ రిలేషన్షిప్ ఎండ్ చేసేసారని చెప్పేసి నాన్ స్టాప్గా అసలు నిద్రపోకుండా ఆలోచిస్తున్నారు. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు వీళ్ళు. అట్లాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే, ఇప్పుడు మీ తను ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని ఒక కింగ్ లాగా చూస్తున్నారు. ఓకేనా? అంటే మనిషి వద్దనుకొని మారి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు నువ్వు మారి ఏం చేస్తావండి? ఇప్పుడు మూవ్ ఆన్ అయిపోయిన తర్వాత మనం ఏం చేస్తాం? ఇప్పుడు మార్చుకొని ఉపయోగం ఏంటి? ఇప్పుడు నేను ఇప్పుడు ఎమోషన్స్ తెచ్చుకొని ప్యాషన్ పెంచుకొని ఎమోషన్ అయిపోయి ఏడుస్తూ న్యూ బిగినింగ్ చేస్తానని ఎంతవరకు కరెక్ట్? అది కరెక్ట్ కాదు కదా, అవునా? సో మీరు చాలా వరకు మూవ్ అయిపోయి సెల్ఫ్ లవ్ చేసుకుంటూ, మీ ఇంట్యూషన్ని డెవలప్ చేసుకుంటూ, మెడిటేషన్ చేసుకుంటూ, ఒక నెగిటివ్ ప్యాటర్న్ నుంచి నెగిటివ్ ఎనర్జీని అంతా let go చేసి చాలా హీల్ అయిపోయారు. పూర్తిగా మీరు మీ కెరియర్ మీద అయితే ఫోకస్ చేశారు, పూర్తిగా హీల్ అయిపోతున్నారు మీరు. Very good. So ఇక్కడ ఏంటంటే, సో ఇక్కడ మీ ఫ్యామిలీతో మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉన్నా కూడా, అంటే ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నారు, అక్కడ షో ఆఫ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉన్నారు మీరు. మీ పర్సన్ వే ఆఫ్ థింకింగ్లో అంటే ఇలా ఉంది అన్నమాట. అంటే మీరు మీ ఫ్యామిలీతో ఉన్నారు, మీరు మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తున్నారు, అని చెప్పేసి తను అనుకుంటున్నారు. అంటే ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయి ఉన్నా కూడా మీ పేరెంట్స్ తోటి ఎంజాయ్ చేస్తున్నారు అనేది కూడా ఇక్కడ కనపడుతుంది. ఆ ఎనర్జీ అయితే కనబడుతుంది. అంటే ఇప్పుడు ఈ ఎనర్జీ చూశాక తనకు తాను మార్చుకోవాలనుకుంటున్నారు అన్నమాట. సో అంటే మీ లైఫ్లోకి రావాలి అని చెప్పేసి మళ్ళీ మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ వచ్చేసి సారీ అండి, ఇక్కడ మీ పార్ట్నర్ ఫిజికల్గా మూవ్ ఆన్ అయిపోయారు, కానీ మెంటల్గా వాళ్ళ ఆలోచనలు మాత్రం మీ నుంచి విడిపోవట్లేదు. చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. సో ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. సో వాళ్ళు ఫిజికల్గా మీ నుంచి దూరం అయినా, కమ్యూనికేషన్ లేకపోయినా కూడా మెంటల్గా వాళ్ళ ఆలోచనలు మాత్రం మీ నుంచి దూరం కాలేదు. మిమ్మల్ని మాత్రం చాలా మిస్ అవుతున్నారు, మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. సో నీకు దూరమై నేను సంతోషంగా బ్రతకలేను, నా ఫ్యామిలీతోనే బతకలేను, అంటే నా ఫ్యామిలీతోనే అనుకున్నాను కానీ బట్ మీరు దూరం అయిన తర్వాత తెలిసింది తను పెద్ద బ్లైండ్ మిస్టేక్ చేశానని రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఆ నిమిషం తనకి ఏం కావాలని ఆలోచించారు, కానీ దీనివల్ల తను తీసుకున్న స్టెప్ వల్ల మీరు ఎంత ఇబ్బంది పడతారు, ఎలాంటి కర్మ ఫేస్ చేయాల్సి వస్తుందని ఊహించలేదు. అప్పటికప్పుడు డెసిషన్ తీసుకున్నారు మీ పార్ట్నర్, ఏమవుతుందిలే, మీరు ఎక్కడికి వెళ్తారులే అని. కానీ ఇప్పుడు ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో చాలా చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. చూడండి, తలకిందులుగా తపస్సు చేస్తున్నారు మీ గురించి. అసలు మీ గురించి నాకు ఆలోచనలు రావద్దు, మీ గురించి అసలు ఆలోచించకూడదు అని ఆలోచించకూడదు అంటూనే ఏదో ఒక వర్క్లో ఫుల్ బిజీ అయిపోతూ ఫుల్ ఇన్వాల్వ్ అయిపోతున్నారు. అయినా సరే తను ఒకవేళ సంథింగ్ ఏదైనా చిన్న చిన్న జాబ్స్ చేస్తూ, అంటే డాటా ఎంట్రీ జాబ్ లేకపోతే ఏదో ఒక సిస్టమ్ వర్క్ చేస్తున్నప్పటికీ, టీచింగ్ జాబో ప్రొఫెసర్ జాబో చేస్తున్నప్పటికీ అక్కడ ఎవరైనా కనిపిస్తే వాళ్ళలో మిమ్మల్ని ఊహించుకుంటున్నారు అనమాట. మీ పార్ట్నరు ఎదురుగా వచ్చి, అంటే వర్క్ ఎన్విరాన్మెంట్లో ఎవరైనా వచ్చి తను ఎదురుగా నిలబడితే మిమ్మల్ని ఊహించుకుంటున్నారు, అది మీరే అన్నట్టుగా ఊహించుకుంటున్నారు. అంతగా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. అంటే మీ గురించి ఆలోచించకూడదని వర్క్ చాలా బిజీ చేసుకున్నప్పటికీ ఎంత కంట్రోల్ చేసుకున్నా మీరే గుర్తొస్తున్నారు, రిపీటెడ్గా గుర్తొస్తున్నారు. తనని తాను హోల్డ్ బ్యాక్ చేసుకుంటున్నా, తనను తాను వర్క్లో బిజీగా చేసుకుంటున్నా తను మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు అని అయితే డెఫినెట్గా కనబడుతుంది. ఈచ్ అండ్ ఎవ్రీ ప్లేస్లో కూడా మిమ్మల్ని వెతుకుతున్నారు. ఎంత రిస్క్ తీసుకొని అయినా సరే మిమ్మల్ని తీసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి, గంటలు గంటలు మాట్లాడుకోవాలి, ఎవరి మమ్మల్ని డిస్టర్బ్ చేయని ప్లేసెస్కి వెళ్ళిపోవాలి, ఎవరు మమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు, ఎవరు మమ్మల్ని డిస్టర్బ్ చేయని ప్లేస్కి వెళ్ళిపోవాలి. అక్కడ హ్యాపీ లైఫ్ అంటే మీ తరపున కానీ తన ఫ్యామిలీ తరపున కానీ ఎవరు డిస్టర్బ్ చేయకూడదని అట్లాంటి ప్లేసెస్కి మీ ఇద్దరు వెళ్ళిపోయి హ్యాపీగా బతకాలని చెప్పేసి అనుకుంటున్నారు ఇప్పుడు తను. అంటే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, రియలైజేషన్ వచ్చింది తనలో. అంటే మీరు ఎక్కడికి వెళ్తున్నా పక్కన మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు, అంటే మీరు తన పక్కనే ఉన్నట్టుగా ఊహించుకుంటున్నారు. అంటే ఇట్లాంటి ఫీలింగ్స్ వస్తున్నాయి అన్నమాట తను. ఇప్పుడు తను ఇక్కడ తను ఏంటంటే తన ఫ్రెండ్స్తో ఉన్న, ఇక్కడ వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్నా కూడా మీరే ఎక్కువగా గుర్తొస్తున్నారు అనేది అయితే ఇక్కడ డెఫినెట్గా కనిపిస్తుంది. సో ఇలా ఉందన్నమాట ఎనర్జీ పర్సన్ది. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.